హాయ్ ఫ్రెండ్స్, ఈనాడు దినపత్రికలోని ప్రధాన వార్తలను ఇప్పుడోసారి విశ్లేషిద్దాం. ఆస్తుల విభజన బకాయిల ఖరారు అంటూ బ్యానర్ ఐటమ్ని ప్రచురించారు. ఇంకా దీంట్లో 9వ షెడ్యూల్లో 23, 10వ షెడ్యూల్లో 30 సంస్థలపై ఇంతకాలంగా కుదరని ఏకాభిప్రాయం. విద్యుత్ సంస్థలకు చెల్లించాల్సిన నిధులపైన వివాదం. ఈ అంశంపై చర్చించినటువంటి ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులు రేవంత్, చంద్రబాబు నేడు ప్రజాభవన్లో కీలక సమావేశం అంటూ ప్రధాన వార్తను ఈనాడు దినపత్రిక ప్రచురించింది. తర్వాత చంద్రబాబుకు హైదరాబాదులో ఘన స్వాగతం. తెదేపా అధినేతకు దారి పొడవునా నీరాజనం. బేగంపేట నుంచి జూబ్లీహిల్స్ నివాసం వరకు ర్యాలీ. వర్షం కురుస్తున్న వెన్నంటి వచ్చిన కార్యకర్తలు, అభిమానులు అంటూ అభిమానులకు, పార్టీ శ్రేణులకు అభివాదం చేసినటువంటి ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబుకు సంబంధించినటువంటి ఫోటోగ్రాఫ్ను కూడా ప్రచురించారు. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు 6వ పేజీలో ఉన్నాయి. నిరుద్యోగులకు మేలు జరిగేలా నిర్ణయాలు. ప్రభుత్వ ఉద్యోగాల భర్తీపై కృతనిశ్చయంతో ఉన్నాం. నిబంధనలు ఇష్టం వచ్చినట్లు మారిస్తే చట్టపరంగా సమస్యలు. రాజకీయ పార్టీలు స్వార్థపూరిత శక్తుల కుట్రలకు బలి కావద్దు. శాసనసభ బడ్జెట్ సమావేశాల్లోనే జాబ్ క్యాలెండర్ విడుదల. సీఎం రేవంత్ రెడ్డి స్పష్టీకరణ. వాస్తవానికి జాబ్ క్యాలెండర్ అనేది ఇప్పటికే ఆలస్యమై ఉంది. దీన్ని తొందరగా విడుదల చేయాల్సి ఉంది. నిరుద్యోగులకి నిజంగా మేలే జరుగుతుంది. జాబ్ క్యాలెండర్ వల్ల ఏంటంటే ఏ పరీక్ష ఎప్పుడు నోటిఫికేషన్ వస్తుంది, ఎప్పుడు పరీక్షలు నిర్వహిస్తారు, ఎప్పుడు ఫలితాలు వస్తుంది, అది నిరుద్యోగులకి ముందుగానే తెలుస్తుంది కనుక ఏ పరీక్షకు వెళ్ళాలనేది నిర్ణయించుకోవచ్చు. తదనుగుణంగా తక్కువ డబ్బులు ఖర్చు పెట్టుకుని మంచి ఉద్యోగాన్ని సాధించుకోవడానికి ఉపయోగపడుతుంది. తర్వాత వాట్సాప్లోనూ వినియోగదారుల కమిషన్కు ఫిర్యాదు చేయొచ్చు అంటూ ఒక బాక్స్ ఐటమ్ కూడా ప్రచురించారు. తర్వాత మండలి హస్తగతమే పావులు కదుపుతున్న కాంగ్రెస్. ఇప్పటికీ 8 మంది భారాస సభ్యుల చేరిక, మరికొంతమందిని చేర్చుకునే అవకాశం అంటూ మరొక వార్తను ప్రచురించారు.
ఖరీఫ్ సాగు ఆలస్యమే, రిజర్వాయర్లకి ప్రారంభం కాని ప్రవాహాలు, మహారాష్ట్ర కర్ణాటకలోనూ భారీ వర్షాలు కురవకపోవటమే కారణమంటూ వర్షాభావ పరిస్థితులని గురించి ఒక వార్తను ప్రచురించారు. అలాగే ఇక్కడ నాకు ఇష్టమైనటువంటి ఈ కార్టూన్ అనేది నాకు చాలా ఇష్టము. దానికి సంబంధించిన కార్టూన్ కూడా ఈరోజు నుంచి మనం చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. అసాధారణ వర్షాలే వంతెనలు కూడడానికి కారణం కేంద్ర మంత్రి అంటూ పేపర్లో వస్తే, బీహార్లోని వంతెనల్ని ఎందుకు కూలుస్తున్నారో తెలుసుకోవచ్చా అంటూ వర్షదేవుణ్ణి అడుగుతున్నట్లుగా ఒక కార్టూన్ని వేశారు. రైట్, దీన్ని సరిగా జూమ్ చేయడం కుదరట్లేదు, లెవిట్. ఇవి తర్వాత సగం పేజీ ఒక యాడ్ వచ్చింది, అందువల్లే ప్రధాన పేజీలో వార్తలు కొన్ని ఉన్నాయి. ఇవి ఈనాడు దినపత్రికలోని ప్రధాన వార్తలు. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.